అసెంబ్లీలోకి ఎమ్మెల్యేలు రానియరా అని చెప్పేసి పోలీసులతోటి కేటీఆర్ మాజీ మంత్రి మాట్లాడుతుండు. ఆడ ప్రజల చేత గెలవబడ్డ నుండి ఎమ్మెల్యేలు వచ్చే అసెంబ్లీలోకి పోతా అంటే ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని revanth reddy, ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని revanth reddy వాళ్ళని రానియలే లోపటికి. ఒక్కసారి ఎందుకు రానియలేదో తెలుసా మిత్రులారా? ఇది ఒకసారి చూడండి. revanth reddy అదాని బాయ్ బాయ్ ఎట్లయితారో బాయ్ బాయ్ ఎట్లయితారో అని చెప్పేసి ఒక టీ షర్టును తీసుకొచ్చి దాని మీద ఒక ప్రింట్ వేసుకొని వస్తే ఆ ఒక్క ప్రింట్కే గజ గజ వణికిన revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు నోటితోటి నవ్వి నొసలతో ఎక్కిరించే డ్రామాలు, డబల్ స్టాండ్ గేములు బయట పడతాయి అని చెప్పేసి పోలీసులతోటి అరెస్ట్ చేయించినటువంటి ఉన్మాది ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. ఇదేం రాజ్యం, ఇదేమి రాజ్యం? తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ పోయింది. పోలీసులు revanth reddy ప్రైవేట్ సైన్యం కంటే నీచంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి తెలంగాణ సమాజం, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ మేధావులు మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పటికైనా పోలీసులు ఎవరి కోసం పనిచేస్తుర్రు ఒక్కసారి ఆలోచన చేయాలి, ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేసిరో తెలుసా మిత్రులారా? ఎందుకు అరెస్ట్ చేసిరు మిత్రులారా? revanth reddy అదాని ఫోటో వేసుకొని వచ్చిర్రు, ఇట్లెట్లు వస్తారు అని చెప్పేసి అరెస్ట్ చేసిర్రు. మరి వీళ్ళ బాసు రాహుల్ గాంధీ ఏ ఫోటో వేసుకొని వచ్చిండు? రాహుల్ గాంధీ ఏ ఫోటో వేసుకొచ్చిండో తెలవాలి కదా. వీళ్ళు ఎవరు, ఈ మోతవారు ఎవరో తెలవాలి కదా. పార్లమెంట్కి అదాని ఫోటో వేసుకొని, అదాని ఫోటో వేసుకొని గా డైలాగులు చెప్పుకుంటా, యోగి డ్రామాలు ఆడుకుంటా అదాని పా అదాని అదాని మోదీ బాయ్ బాయ్ అని చెప్పేసి ముఖానికి చేతుల రాజ్యాంగం పెట్టుకొని వెనుక స్టిక్కర్ వేసుకొని గిట్ల పోతే మాత్రం పార్లమెంట్లో రాణిస్తారు. రావాలే, అది ప్రజాస్వామ్యం. కానీ నా తెలంగాణలో గీడొక స్టిక్కర్ వేసుకుంటే revanth reddy ఎందుకే గంత భయపడుతున్నావు? నీ రాహుల్ గాంధీ ఏమో పార్లమెంటుకి ముఖానికోటి ఎనుకోటి వేసుకొని ఇట్లా పోవచ్చు, అదాని మోదీ బాయ్ బాయ్ అనొచ్చు. కానీ అదాని revanth reddy బాయ్ బాయ్ అంటే మాత్రం తెలంగాణ అసెంబ్లీలోకి రానియవా? అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ డబల్ స్టాండ్స్ అని చెప్పేసి హరీష్ రావు ఓపెన్గా ఓపెన్గా అంటుండు చూడు.
గల్లీ కాంగ్రెస్ ఒక తీరు, ఢిల్లీ కాంగ్రెస్ ఒక తీరు. ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదానీ చోర్ హే అంటాడు, గల్లీ కాంగ్రెస్ ఏమో అదానీ భాయి భాయి అంటున్నాడు. అంటే రాహుల్ గాంధీకి ఏమో అదానీ చోర్ లెక్క కనబడుతుండు, revanth reddy
రాహుల్ గాంధీకేమో అదాని దొంగ లెక్క అనిపిస్తే ఆ దొంగ నీకు దోస్త్ ఎట్లయింది అని చెప్పేసి అడిగే అడుగుతుంటే ప్రశ్నిస్తుంటే మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని వాళ్ళని అక్రమ అరెస్ట్ చేస్తుర్రు. ఇది చాతగాని ప్రభుత్వమా? ఇది దొంగ ప్రభుత్వమా? ఎందుకంటే అదాని దొంగ అని చెప్తుండు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ చీపు. మరి మీరెందుకు ఆ దొంగతోటి దోస్తాన్ చేస్తుర్రు? మీకు దొంగ దోస్తాన్ ఎట్లయితాడు, ఆయనకు దొంగ ఎట్లయితాడు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తుంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి తెలంగాణ బిడ్డలు, ఉద్యమకారులు, మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నిస్తుండు. దీనికి సమాధానం చెప్పే దమ్ముందా అని అంటున్నా నేను. రాజ్యాంగాన్ని చేతలు పట్టుకొని రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని ఊపుకుంటూ పోతే సరిపోదు రాహుల్ గాంధీ గారు. నీ revanth reddy గట్ల జస్ట్ ఇట్లా ఒక స్టిక్కర్ వేసుకొని వస్తేనే గజ గజ వణుకుతుండు. మీరు రాజ్యాంగాన్ని ఏం చదువుతారు? మీకు రాజ్యాంగంలో ఉన్న పేజీల ఎప్పుడైనా చదివిర్రా? లేదంటే నీ revanth reddy ఇక్కడ అరాచక పాలన, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని పక్కన పడేసి ఒక రాక్షస పాలన అందిస్తుండు. ఎందుకు ఈ డబుల్ స్టాండ్స్ అంటున్నా? మీరేమో ప్రజాస్వామ్యం అని పట్ట పగలు కట్టకథలు చెప్పొచ్చు, కానీ revanth reddy మాత్రం ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని అపవాస్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపవాస్యం చేస్తూ పోలీసుల రాజ్యం తెస్తుర్రు. మీ నానమ్మ చెప్పినటువంటి ఎమర్జెన్సీ డేస్ వచ్చినాయి ఈడ అంటున్నా. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇవన్నీ జరుగుతుంటే చూస్తూ కూర్చోనికి మేము సిద్ధంగా లేము. తెలంగాణ ఉద్యమం చేసినాం, మా ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తే పలుగు రాళ్లతోటి పరిగెత్తిచ్చే రోజులు వస్తాయి మిస్టర్ revanth reddy, గుర్తుపెట్టుకో. మిస్టర్ revanth reddy గుర్తుపెట్టుకో. మిత్రులారా, ఇంకా చాలా చెప్తా అసెంబ్లీలో వీళ్ళ మాటలు, వీళ్ళ డ్రామాలు ఒక్కొక్కటి చెప్తా మిత్రులారా.
ఆర్టికల్ త్రీ అనుగుణంగా.